Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. So నా మాటలు కొద్దిగా లైట్ తీసుకునేసి గొర్రెలు చూడండి. ఫస్ట్ వీడియోలో వచ్చేసి నేను మాట్లాడుతూ ఉంటాను, వీడియోలో జీవాలు కొద్దిగా గమనించండి. సో ఇక్కడ కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి సూడి గొర్రెలు. ఇవి అమ్మాలనుకుంటున్నారండి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ నాదే కనిపిస్తుంది టైటిల్ దగ్గర, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్స్ మన నెంబర్స్ ఎందుకు పెడుతున్నామంటే ఈ రైతు వారిగా ఉండే కట్టలు డైరెక్ట్గా మాట్లాడితే తెగటం లేదు, మొదటి పాయింట్ అది. సో మీరు చాలా దూరాల నుంచి వస్తారు, డైరెక్ట్గా మధ్యవర్తి లేకుండా మీరు మాట్లాడాలన్నప్పుడు అది తెగటం లేదు. అలా చాలామంది చాలా దూరాల నుంచి వచ్చి తిరుక్కొని పోయి ఉన్నారు. అది రీజన్, మొదటి కారణం ఈ నెంబర్స్ పెట్టడానికి. రెండో రీజన్ వచ్చేటప్పటికి ఏంటంటే ఆ ఏరియాస్లో నెట్వర్క్ ఉండదు. సో అందువల్ల మన నెంబర్స్ అంటే ఒక పది కాల్స్ వస్తే దాంట్లో ఒక ఐదు ఆరు కాల్ మిస్ అయిపోయినాయంటే అది పోయినట్టే అది. సో అందుకనేసి మన నెంబర్స్ పెడతా ఉంటాం. ఒకటి ధర పెంచడానికి, రెండోది ఈ నెట్వర్క్ ప్రాబ్లం వల్ల. సో ఈ గొర్రెలు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు మనకు కాల్ చేయవచ్చు. దీని ధర అంతా నేను చెప్తాను. సో కొద్దిగా హిందీలో చెప్పేద్దామండి, ఒక మాట అయిపోతుంది. సో ఫ్రెండ్స్, इस वीडियो पे जो भी बकरी आप देख रहे हैं, Nellore जुड़पी का sheeps है। ये पूरा बेचना चाहते हैं भाई, छोटी लाट है और पूरा बेचना चाहते हैं। अगर किसी को भी इंटरेस्ट है तो नंबर टाइटल के पास में स्क्रीन पर नजर आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और ये एड्रेस कहाँ पर है, लोकेशन क्या है, इनका ప్రైస్ क्या है, बताने की कोशिश करता हूँ. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించే మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు, సూడి గొర్రెలు అన్నీ అమ్మాలనుకుంటున్నారు. పిల్లలు అయితే దీంట్లో ఏం లేవు అనేసి చెప్పినారు. సో ఇది మొత్తం కట్టగా ఇవ్వాలనుకుంటున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే నేనైతే ఇది దగ్గరికి వెళ్ళి చూడలేదు ఈ గొర్రెల్ని. కాకపోతే నాకు వేరే వ్యక్తి ద్వారా తెలిసింది ఏంటంటే చాలా బాగున్నాయి గొర్రెలు, నేను వెళ్ళి చూశాను. అంటే మీలాగా ఎవరైనా గొర్రెలు కావాలనేసి చెప్తారు కదా, ఆ గొర్రెలు కావాలనేటప్పుడు ఆయన ఆ పల్లెకి వెళ్ళి చూశారంట. ఆయన ఫోన్ చేసి ఫలానా దగ్గర గొర్రెలు ఉన్నాయన అంటే, అన్న నేను చూశాను, నా గొర్రెలు బాగున్నాయి అవి అనేసి ఆయన కూడా చెప్పుకొని రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు ముప్పై రెండు గొర్రెలు ఉన్నాయండి, సూడి గొర్రెలు అనేసి చెప్పినారు మొత్తం. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన పక్కన విలేజ్లో పల్లెల్లో అనేటివి మొత్తం ముప్పై రెండు గొర్రెలు అనేటివి ఉన్నాయి. దీని బేరం వచ్చేటప్పటికి ముప్పై ఒక్క వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పున్నారండి. Thirty one thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరం అనేది ఉంటుంది, మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు. సో ఇప్పుడు నిన్న ఒక అతను ఫోన్ చేశాడు, ఈ గొర్రెలు బాగున్నాయనేసి చెప్పాను కదా, ఆయనకి ఫైనల్ బేరం ఆయన చెప్పాడు. ఆయన డైరెక్ట్గా లైవ్లో వెళ్ళారు, గొర్రెలను చూశారు, బేరం ఆడారు. సో వాళ్లకు వీళ్లకు ఆ మధ్యలో కొద్దిగా ఉంటుంది, చిన్న ఒక్క పాయింట్ ఉంటుంది, అది తెగదన్నమాట. సో దాని ఫైనల్ ప్రైస్ ఏమైనా మీకు చెప్పారన్నా అంటే, చెప్పున్నారన్నా అనేసి నేను చెప్పాను. సో నాకైతే ఆ దాని దగ్గరలో కూడా చెప్పలేదు ఆయన, ఆయన పైకే మాట్లాడుతున్నాడు అనేసి చెప్పుకొని వచ్చారు. సో ఇలాగా ఆ తెగే అవకాశం కనిపించదు అక్కడ, అందుకనేసి మన నెంబర్స్ అనేటివి పెట్టుకుంటూ ఉంటాం అనమాట. సో ఇది ఆస్కింగ్ ప్రైస్ బేరం వచ్చేసి ముప్పై ఒక్క వేల ఐదు వందలుగా చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. గొర్రెలన్నీ బాగున్నాయి అనేసి చెప్పినారు మన వాళ్ళు కూడా. మీరు దగ్గరకు వెళ్ళి దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. Thirty one thousand five hundred. Andhra Pradesh Nellore జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ కట్ట ఒకటి ఉంది. ఇంకొకటి పెద్ద కట్ట కూడా ఉంది, అరవై గొర్రెలు. అది కొన్ని గొర్రెలు అయితే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. మనం పల్లెల్లో వెళ్ళేసి కొన్ని కట్టలు ఉన్నాయి, ఆ కట్టలన్నీ చూపిస్తాను. మనం ఒక బెస్ట్ ప్రైస్లో ఇవి మాట్లాడుకునేసి బేరం అనేది రావచ్చు. అంటే తక్కువ కట్ట ముప్పై రెండు ఉన్నాయి కాబట్టి దాని ధర అలాగే ఉంటాయి. గొర్రెలన్నీ నీట్గా ఉన్నాయి. మీరు చూసుకునేసి బేరం అనేది చేయవచ్చండి. Thank you friends, thank you.